Congress ప్రభుత్వంపై హాట్ కామెంట్స్ చేశారు గులాబీ బాస్ మాజీ సీఎం కేసీఆర్. నాలుగైదు నెలల్లోనే ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత తెచ్చుకున్న ప్రభుత్వం కొసముట్టే ప్రభుత్వం కాదని, మధ్యలో వచ్చినా చివరకు వచ్చినా వచ్చేది మాత్రం బీఆర్ఎస్ సర్కారేనన్నారు. రైతులు నాట్లు వేసే సమయంలో రైతు బంధు ఇస్తారా, పంట చేతికి వచ్చి ధాన్యం తూకం వేసే సమయంలో ఇస్తారా అంటూ ధ్వజమెత్తారు. karimnagar జిల్లా వీణవంక మండల కేంద్రంలో హుజురాబాద్ నియోజకవర్గ బీఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. దీనికి ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ హాజరయ్యారు. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన మాజీ సీఎం కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై పలు కామెంట్స్ చేశారు.
జై తెలంగాణ.
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సార్ రోడ్ షోతో గుండెలు అదురుతున్నాయి.
అందరు కూర్చోరే, అందరు కూర్చోరి, కూర్చోరి. ఏ కిరణ్ కూర్చో, కూర్చో, అందరు కూర్చోండి, కూర్చోరు, అందరు కూర్చోరి, కూర్చోరి.
తెలంగాణకు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కష్టపడి రాష్ట్రం గౌరవం పెంచామని, IT పరిశ్రమల రంగంలో బ్రహ్మాండంగా తెలంగాణకు పెట్టుబడులు వచ్చాయని గత పాలనను గుర్తు చేశారు కేసీఆర్. నరేంద్ర మోడీ కూడా అసూయ పడేంత పెట్టుబడులు వచ్చాయని, ఇవాళ వెయ్యి కోట్ల పెట్టుబడి పెట్టే కంపెనీ తమిళనాడు రాష్ట్రానికి వెళ్లిపోయిందని, అల్యూమినియం ప్లాస్టిక్ ఇండస్ట్రీకి ప్రభుత్వం కరెంటు కోతలు పెడుతుందని ఆరోపించారు. రోజుకు ఐదారు సార్లు ట్రిప్ అవుతుందని, మధ్యలో పని ఆగిపోయి పెదవి విరుస్తున్నారన్నారు.
జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో చాలా కష్టపడి రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెంచినాం. IT రంగంలో కానీ పరిశ్రమల రంగంలో కానీ బ్రహ్మాండమైన పెట్టుబడులు వస్తూ ఉండే తెలంగాణకు. నరేంద్ర మోడీ కూడా అసూయపడేంత పెట్టుబడులు వస్తూ ఉండే. ఇవాళ చదివితే ఓ వెయ్యి కోట్ల పెట్టుబడి పెట్టే కంపెనీ మద్రాసుకి వెళ్ళిపోయింది, తమిళనాడు రాష్ట్రానికి వెళ్ళిపోయింది. ఇవాళ చూస్తే అల్యూమినియం అండ్ ప్లాస్టిక్ ఇండస్ట్రీకి కరెంటు కోతలు పెడుతున్నది ప్రభుత్వం. రోజుకు ఐదారు సార్లు ట్రిప్ అవుతున్నది. వాళ్ళ మధ్యలో ప్రాసెస్లో పని ఆగిపోయి వాళ్ళు పెదవి విరుస్తున్నారు. ఇక తెలంగాణ లాభం లేదు, వెళ్ళిపోవాలనుకుంటున్నారు అని చెప్పి వార్త వచ్చింది. నాకు చాలా బాధ కలిగింది, చాలా దుఃఖం కలిగింది. ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత కొనుక్కున్న ఈ ప్రభుత్వం కొసముట్టే ప్రభుత్వం కాదు. రెండవది, వంద శాతం నేను మీకు చెప్తా ఉన్నా, మీరు నా మాట మీద విశ్వాసం ఉంచండి. మళ్ళా బ్రహ్మాండంగా ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ వచ్చినది, మధ్యలో వచ్చినా కొసకొచ్చినా ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా మళ్ళా మన గవర్నమెంటే వస్తుంది. దాంట్లో ఎవరికి కూడా అనుమానం అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మనం పనిచేసేది బాకీ ఉన్నది, ఇంకా ఇంకా చాలా మంచి జరగాల్సిన అవసరం ఉన్నది. మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు రావాల్సిన అవసరం ఉన్నది. నాకు రెండు విషయాలు మీరు మామూలుగా చిన్న ముచ్చట, తొమ్మిదేళ్ళు బ్రహ్మాండంగా వచ్చిన కరెంటు ఎందుకు వస్తలేదు? నడిచిన తోవే కదా. మీరు కొత్తగా గడపార్లు పడి తవ్వేది లేదు, బాయిలు తవ్వేది లేదు, పుడికలు తీసేది లేదు. నడిచింది నడిచినట్టు నడిపితే అయిపోయేది కదా, వస్తలేదు కదా.
కోస్తాను కదా, కోతలు పడుతున్నాయి కదా, మంచినీళ్ళు ఎందుకు మాయమైన నాకు అర్థం కాదు. మిషన్ భగీరథ
రెండు వేల ఒకటిలో తెలంగాణ జెండా ఎత్తిన గడ్డ హుజురాబాద్ అని ఆనాడు పెద్ద నాయకులు లేకపోయినా జెడ్పీటీసీలు, ఎంపీపీలను గెలిపించారని గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమం అయిపోలేదని ఇంకా మిగిలి ఉందన్నారు. తెలంగాణ పునర్నిర్మాణం కోసం పోరాడాలని కోరారు. ఇంకా చాలా మంచి జరగాల్సిన అవసరం ఉందని, మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు రావాల్సిన అవసరం ఉందని అన్నారు.
రెండు వేల ఒకటిలో తెలంగాణ జెండా ఎత్తినాడు హుజురాబాద్ గడ్డ ఆనాడు పెద్ద నాయకులు లేకపోయినా బ్రహ్మాండంగా జడ్పీటీసీలు ఎంపీపీలు గెలిపించిన గడ్డ హుజురాబాద్ గడ్డ. రెండు వేల ఒకటిలోనే దాని ఫలితమే మనకు తెలంగాణ వచ్చింది, బ్రహ్మాండంగా ఉన్నాం. తెలంగాణ ఉద్యమం అయిపోలే, ఇంకా ఉన్నది. తెలంగాణ పునర్నిర్మాణ ప్రక్రియ కూడా ఇంకా ముందుకున్నది, మన బాధ్యత అయిపోలే. గింత మాయలేమే, గింత తొందరలనే, గింత ట్రాక్ ఎట్లా తప్పుతుంది? ఏం కారణం అంటే ఇప్పుడున్న పరిపాలకులకు ఒక పద్ధతి, పాడు, ఒక వ్యవహారం చేసేటువంటి దక్షత, ప్రజల మీద ప్రేమ, ఎట్లన్నా చేసి రాష్ట్రాన్ని కాపాడాలనేటువంటి వ్యవహారం లేదు కాబట్టి ఈ దుర్మార్గాలను వస్తూ ఉన్నాయి. అంటే దాని అర్థమైంది, వీళ్ళ వల్ల కాదు, వాళ్ళు చెయ్యరు, చెడగొడతారు, మళ్ళీ బాగు చేయాల్సింది కూడా మన బాధ్యతనే ఉంటుంది. మళ్ళా మనం వచ్చేదాకా ధీటుగా పనిచేసి తెలంగాణ రాష్ట్రం కోసం, ప్రజల కోసం ఈ పార్టీని ముందర తీసుకొని పోవాలి. మధ్యలో ఇప్పుడు వచ్చినాయి పార్లమెంట్ ఎలక్షన్. మీరందరు పేపర్లలో చూస్తున్నారు, నరేంద్ర మోడీ నేను మీ గోదావరి తీసుకుపోయి తమిళనాడుకు కర్ణాటక ఇస్తా బాజాబ్తా చెప్తున్నాడు ఆయన. రాష్ట్ర ప్రభుత్వానికి పంపించండి ప్రపోజల్, కుయ్యమంటలేడు కుట్టుమంటలేడు ముఖ్యమంత్రి. ఏం మతలవు, ఏం కారణం? ఉన్న గోదావరి పరాయి పాలైతే మన బతికేం కావాలా? ఈత గోదావరి పోతే గోదావరి కదా మన నీళ్ళు వచ్చేది, అది పోయిన తర్వాత మంచి నీళ్ళు ఇవి, తాగునీళ్ళు ఇవి, తెలంగాణ బతికేది. ఇంత ప్రధానమైన విషయం మీద కూడా ఆయన మాట్లాడతలేడు.